ఒకటవ ప్రశ్న, మొర్దెకై ఏ వంశస్థుడు? ఆప్షన్ ఏ అహరోను, ఆప్షన్ బి యాయీరు, ఆప్షన్ సి కహతి, ఆప్షన్ డి నెతీనీయుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి యాయీరు. రెండవ ప్రశ్న, ఎస్తేరుకు గల మరొక పేరు ఏమిటి? Option A Hadassah, option B Naomi, option C Ruth, option D పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హదస్సా. మూడవ ప్రశ్న, ఎస్తేరు యొక్క తండ్రి పేరు ఏమిటి? Option A Mordecai, option B Artahshasta, option C Abihail, option D Zadok. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి అబీహాయిలు. నాలుగవ ప్రశ్న, హామాను ఎవరికి శత్రువు? ఆప్షన్ ఏ ఐగుప్తీయులకు, ఆప్షన్ బి అమ్మోరీయులకు, ఆప్షన్ సి యూదులకు, ఆప్షన్ డి ఇస్మాయేలీలకు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి యూదులకు. ఐదవ ప్రశ్న, ఎస్తేరు మొర్దెకైతో ఎన్ని దినములు ఉపవాసముండుమని చెప్పెను? ఆప్షన్ ఏ 7 దినములు, ఆప్షన్ బి 3 దినములు, ఆప్షన్ సి 4 దినములు, ఆప్షన్ డి 2 దినములు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి 3 దినములు. ఆరవ ప్రశ్న, హామాను భార్య పేరు ఏమిటి? Option A Zibiah, option B Maacah, option C Zeresh, option D Jerusha. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ సి జెరెషు. ఏడవ ప్రశ్న, అహష్వేరోషు ఎస్తేరు ఎదుట ఎవరు భయాక్రాంతుడాయెను? Option A Haman, option B Mordecai, option C Danu, option D Shimei. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హామాను. ఎనిమిదవ ప్రశ్న, ఎవరు రాజు యొక్క నగరులో గొప్పవాడాయెను? Option A Athaliah, option B Aridatha, option C Mordecai, option D Haman. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మొర్దకై. తొమ్మిదవ ప్రశ్న, హామాను తండ్రి పేరు ఏమిటి? Option A Hammedatha, option B Dalphon, option C Vaizatha, option D పైవేవీ కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ ఏ హమ్మెదాత. 10వ ప్రశ్న, మొర్దకై తండ్రి పేరు ఏమిటి? Option A Dema, option B Danu, option C Shimei, option D Lechmi. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి షిమి.